అరే ఏడుకొండలు, అరే ఏడుకొండలు, అక్కడ మన హోటల్ని ఎవరో రౌడీలు కూల్చేస్తున్నారా? అరే నువ్వు కష్టపడి పెట్టిన హోటల్ని ఎవరో నాశనం చేస్తున్నారా?
ఇవాళ కాకపోతే రేపైనా ఈ పని చేసిన జనాలు తెలియక మందు నేను కత్తి తీసుకుని కసా కసా పొడి చేసి జైలుకి వెళ్ళగా మందు.
ఎందుకురా అట్ట ఏడుస్తావు? ఇప్పుడు ఏమైందని?
తేడాకి ఏం చేయమంటావే, ఉన్న ఒక్క దిక్కు పోయింది. రేపు పెళ్ళైతే పెళ్ళాన్ని ఎట్టా పోషిస్తాడు?
ఆడు నీలాగా చేతగానోడు అనుకున్నావా? కష్టపడి సంపాదించి దీని బాబులాంటి హోటల్ పెడతాడు.
చూడండి గుండమ్మ గారు, ఈడి మావకి హోటల్ రైస్ మిల్లు ఉన్నాయి కదా, ఆ ఈడే చూసుకుంటాడు. ఆయన కొడుకైనా అల్లుడైనా ఈడే కదా. ఏంటే?
అది నిజమేరా, జరిగినంత పీడకల్లా మర్చిపో. ఇదిగో నా మాటని ఇది తాగి బాధ అంతా దిగిపోద్ది.
తాగుబోతు సచ్చినాడా, పెళ్లి పెట్టుకుని అన్ని తాగమంటున్నావా?
గుండమ్మ గారు, గుండమ్మ గారు, కొంపలు అంటుకున్నాయి.
ఏం జరిగిందిరా?
ఈడు హోటల్ కూలిపోయిందని పెళ్లి ఆఫ్ చేసేదంటే ఇలా మామ.
రేయ్ ఎదవ సచ్చినాడా, శుభవాని పెళ్లి జరగబోతా ఉంటే అడ్డమైన కూతలుకొస్తావా? ఎదవ అడ్డమైన కూతలుకొస్తావా? అసలు సరిగ్గా విన్నావా? సరిగ్గా విన్నావా?
కాదమ్మా, పందిరి పీకేస్తుంటే కళ్ళారా చూశాను.
పదరా ఏడుకొండలు.
అమ్మా అమ్మా నా మాట విను.
శ్రీశైలం, అక్కడికెళ్ళి ఆడిని అడగాల్సిన నాలుగు అడిగి, కడగాల్సిన నాలుగు కడిగి ఆడి సంగతి ఏంటో తెలుస్తా.
అమ్మా నువ్వు వద్దే, ముందు మేము వెళ్ళి అసలు విషయం ఏమిటో తెలుసుకుంటాం. అంతగా అవసరమైతే ఆటం బాంబులాగా అప్పుడు నువ్వు వద్దు గాని.
అవును బాబా.
బావా
రండి అన్నయ్య, రాయేడుకొండలు.
ఏంటే అడ్డమైన కుక్కలో లోపల రాకుండా కాపలా కాయమంటే పలకరించుకుంటూ ఏకేసుకెళ్తున్నావు. లాలుబా
నైనా ఆయన అంటుంది మళ్ళీ వెళ్దాం పదా.
నువ్వు అనుమీరా, బావ మనసు నాకు తెలీదా? బావా
బావా దిక్కుమాలిన వరుసలతో పిలవబోక, నాకు ఒళ్ళు మండిపోద్ది.
అది కాదు, పెళ్లి ఆపు చేసావని విన్నాను. నాకు తెలిసి నువ్వు ఆ మాట అనుండవు.
ఆ మాటే అన్నానయ్యా. అప్పుడంటే హోటల్ ఓనర్ అని ఇద్దాం అనుకున్నాం, ఇప్పుడు కప్పులు కడిగేవాడని తెలిసి పిల్లని ఎవడిస్తాడు?
అంత మాట నాకు బావా, ఊరంతా పత్రికలు పంచేశాం.
పత్రికలు పంచేశాం, పశు కొమ్ములు దంచేశాం అంటే పెళ్ళిళ్ళు అయిపోవు. అయినా అడ్డమైన వాళ్ళతో మాట్లాడిన టైం లేదయ్యా, మిల్లు దగ్గర బోళ్ళు పళ్ళు ఉన్నాయి.
అది కాదు బావా.
రండ్రా.
బావా
దండాలయ్యా.
కళ్ళు కనిపించట్లేదా? కాళ్ళు కనిపించట్లేదా? వెళ్ళు పని చూసుకో.
ఏరా, ఆ 40 బస్తాలు ఆడించడం అయిపోయిందా?
సగం ఆడించామయ్యా.
ఇంకా మిగిలిన సగం ఎప్పుడు ఆడిస్తారా? ఈ నెలంతా 40 బస్తాలు ఆడించడానికి సరిపోద్దా ఏంటి?
లేదే ఆడించేస్తాం.
నెల రోజులు ఒక రోజున ఆడిస్తారు.
రేయ్, బస్తాల తర్వాత కొట్టచ్చు, ముందు నోరు కుట్టేరా.
అలాగేనండి.
ఈడొస్తున్నాడు ఏంట్రా?
నమస్కారం అయ్యా. అయ్యా, మా ధాన్యం పెదేడు మీ మిల్లికే తోలుతున్నాం.
అవును అవును.
కానీ సొమ్ములు మాత్రం మీరు ఎప్పుడు ఇస్తే అప్పుడు పట్టుకెళ్తున్నాం. ఈసారి రేపే కావాలయ్యా, ఎందుకంటే మా చెల్లెలు పెళ్లి పెట్టుకున్నాం.
ఈ సెల్ ఫోను వైబ్రేషన్ లో పెట్టుంటదిరా అంటే ఇంత చక్కరికి ఇప్పుడు చేస్తారా?
నేను ఎప్పుడు పెట్టాను రా ఏదో సచ్చినోడా.
ఏంట్రా లగ్గాలు ఎట్టుకోగానే మీ అక్క ఎవరితో తుర్రు లెగిసిపోయిందా? ఆ బోధ పోయింది లేరా, ఒక రకంగా మంచి పని జరిగింది.
అదేటా?
నీకు తర్వాత చెప్తా. మీరేంట్రా దున్నపోతలా నుంచి చూస్తారో, పని చూసుకోండి.
వెళ్ళండి వెళ్ళండి.
రే, పెళ్ళంటే బోళ్ళు ఖర్చురా, పైగా ఆడికాళ్ళు ఈడికాళ్ళు పట్టుకోవాలి. తీరా ఇంత ఖర్చు పెట్టి పెళ్లి చేసిన తర్వాత ఆ తుర్రుమని లెగిసిపోయింది అనుకో, మీ పరువులు బదాన్ని పడిపోతాయి. జరిగింది ఏదో జరిగిపోయింది, నోరు మూసుకు ఊరుకోండి. ఏమండే, లగ్గాలు పెట్టుకునే సరికి అది లెగిసిపోయిందంటే అది సెటప్ అన్న అయి ఉండాలా, చెడిపోయిందైనా అయి ఉండాలి. ఏమంటావు?
ఇదిగోండి, మీరు డబ్బులు ఇస్తే ఇచ్చారు, లేకపోతే లేదు. కానీ ఇట్లాంటి అపశకునపు మాటలు మాత్రం మాట్లాడకండి.
ఇంకోసారి పెళ్ళని ఎగేసుకుని మాత్రం రాకండి.
విన్నావుగా ఏడుకొండలు.
మళ్ళీ ఓసారి మిల్లు దగ్గరికి వచ్చారనుకో కాళ్ళు ఎరగొడతా.
బావగారు,
ఎన్నిసార్లు చెప్పాను నీకో ఆ కోత కుయ్యొద్దు అని. ఎదవ జన్మ ఎదవ జన్మని.
అది కాదు బావగారు,
మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు, అర్థం చేసుకు చావరు.
వాళ్ళిద్దరూ ఒకళ్ళనొకళ్ళు ఇష్టపడ్డారు బావగారు.
ఆ నేను 1,90,000 ఇష్టపడతా. ఈ బియ్యం ఫ్యాక్టరీ తీసేసి బీర్లు ఫ్యాక్టరీ పెడదాము అని రాసి పెట్టి ఉండద్దు.
అది కదా మావయ్య, మహాలక్ష్మి లేకపోతే నేను బతకలేను మావయ్య.
చస్తే బాధపడే వాళ్ళు లేరు.
ఆ మిషన్ ఆన్ చేయండి రా, ఎప్పుడు పవర్ కట్ వస్తో తెలిసి చావదు.
మళ్ళీ మొదలెట్టాడు.
బావగారు, ఈ పెళ్లి అయిపోతే మా పరువు పోతుంది బావగారు.
వినపట్లా?
ఈ పెళ్లి అయిపోతే మా పరువు పోతుంది బావగారు. దయచేసి ఈ పెళ్లి ఆపకండి బావగారు.
ఆహా, వినపడతలేదంటే ఏమైందయ్యా?
చెవిటోడు ముందు శంఖం ఊదినట్టే.
శంఖం చెప్పు.
ఇందులో చెప్పు, బాగా వినపడుతుంది, చెప్పు. ఏంట్రా పిచ్చి పిచ్చిగా ఉందా? ఎదవేషాలు వేయకండి.
బావగారు, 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 నా మాట వినండి బావగారు.
నువ్వు పోనీరా. ఎక్కడ కింద పడితే తొక్క.
బావగారు,
రక్తం వస్తుందైనా?
ఏం లేదురా, ఏం లేదు, పర్లేదురా. నీకోసం ఈసారి వాడి కాళ్ళు పట్టుకు బతిపోతాను.
వద్దు నాయనా, వాడు కొట్టింది ఇక్కడ కాదు, ఇక్కడ.
నీలకంఠంతో మాట్లాడడానికి వెళ్ళినోళ్ళు ఇంకా రాలేదేంటి? ఏరా ఒప్పుకున్నాడా?
ఒప్పుకుంటే ఆడు మనిషి అయిపోతాడు కదా.
తాగేసెళ్ళావా?
మొదటిసారి తాగనందుకు బాధపడ్డానే, తాగెళ్ళుంటే ఇంకోలా ఉండేది.
ఎరా ఏమైందిరా? ఈ దెబ్బలేంటి?
గడ్డం పట్టుకు బతిమేలాను, కాళ్ళు కూడా పట్టుకున్నాను, అయినా కాదన్నాడు.
ఏడుకొండలు ఎక్కడ్రా?
నీకు మొహం చూపించలేక ఎటో వెళ్ళెట్టున్నాడు. అమ్మా, చిన్నప్పటి నుంచి నేను ఆడిని అడగడమే గాని ఆడెప్పుడు నన్ను ఏది అడగలేదు. మొదటిసారి ఆ పిల్లని పెళ్లి చేసుకుంటాను నాన్న అన్నాడు. చేయలేని చేతగానే ఎదవనైపోయానమ్మా, చేతగానే ఎదవనైపోయాను.
శ్రీశైలం ఊరుకోరా, బాధపడకు. ఇదిగో ఆ పొట్లాలేవో వేసిరా, బాధ తగ్గుతుంది.
వద్దే, మందేస్తే తగ్గిపోవడానికి ఇది మనిషి పడే బాధ కాదు, మనసు పడే బాధ.
ఒరే
బామా బామా,
ఏడుకొండలు, ఏరా తాగేసొచ్చావా?
తాగొచ్చాను. తాగితే బాధలు మర్చిపోతాను ఎవరంటే తాగొచ్చాను, కానీ బాధ తగ్గటం లేదు. అయినా ఎలా తగ్గుద్ది? అది గుండెలోనే ఉంది కదా, బయట రానంటుంది. ఎవరు?
ఎవరు?
మహాలక్ష్మి.
నువ్వు ఇలా అయిపోతే ఎలా రాయ్యా? మీ అమ్మ పోయాక మీ అయ్య తాగుబోతయ్యాడు. ఇప్పుడు నువ్వు మహాలక్ష్మితో పెళ్లి కాలేదని తాగుబోతైతే నేను భరించలేనురా.
ఏం చేయమంటావే, మహాలక్ష్మి నాకు దూరం అయిపోతున్న మాట తలుచుకుంటుంటేనే బాధ గుండెల నుంచి తన్నుకొస్తుంది. చచ్చిపోతే తప్ప సుఖం లేదనిపిస్తుంది. అందుకే
ఏంటా ఇది? నీకు కావాల్సింది మహాలక్ష్మిగా, దాన్ని నేను తీసుకొస్తాను. ఇంకెప్పుడు మందు ముట్టుకోనని నాకు మాటివ్వు.
మహాలక్ష్మి తీసుకొస్తాను, నాకు మాటి.
రేపే వెళ్తాను. అవసరమైతే దాన్ని ఎత్తుకొచ్చైనా సరే నీ పెళ్లి నేను చేస్తాను.
నా మీద రొట్టు. ఇదిగో.